ఇక్కడ ఏర్పాటు చేసిన ఖాజాముద్దీన్ గారికి, మరి వచ్చిన మిత్రులు, మరి కౌన్సిలర్లు, మరి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, మీటింగ్ ఏర్పాటు కూడా భిన్న అభిప్రాయాలు చెప్పారు. ఒకరిపైన ఒకరు, ఇంకొకరిపైన ఇంకొక విషయాలు చెప్పారు. ఇక్కడ పెట్టింది మీటింగ్ మన హక్కులను మనం కాపాడుకోవడానికి ఈ ఏర్పాటు చేశాం. ఏ విధంగా హక్కులు కాపాడాలి, దాని గురించి మనం మాట్లాడాలి. లేనిపోని మాటలు మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు, టైం వేస్ట్ అయిపోయింది ఊరికే. కొంతమంది చాలా మంది బాధపడుతున్నారు, చూస్తున్నారు, గమనిస్తున్నా, ఎందుకు చెప్తున్నారు నాయన ఇలా అంతా. ఈ 6 పాయింట్లు నాకు దృష్టికి, నాకు తెలిసినంత వరకు వేస్ట్ పాయింట్ ఏంటి? 6 పాయింట్లు ఏదో ఒక చూపించి కేంద్ర ప్రభుత్వము ఏ విధంగా మేము దోచుకోవాలి ఇలా అని చెప్పి ఒక పాయింట్ కూడా పెట్టారు. ఈ పాయింట్ ఏం అవసరం లేదు. ఏదైతే అన్యాక్రాంతమైందని మీరు చెప్తున్నది కేంద్ర ప్రభుత్వం అయితే, ఆ అన్యాక్రాంతమైన ఎకరాలు మాకు ఇప్పించండి అయ్యా, మా ఆస్తి కదా ఇప్పించండి. ఆ పని చేయరు. అన్యాక్రాంతమైంది, మేము దానిపైన మేము కట్టడి చేసి మీ అందరికీ మళ్ళా మేము న్యాయం చేస్తాము అని దొంగ సాకులు చెప్తున్నారు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం. ఇది చెప్పాలి మనం, దీనిపైన మాట్లాడాలా. అన్యాక్రాంతమైంది కాబట్టి మాకు రిటర్న్ ఇప్పించడానికి ప్రయత్నం చేయండి, మా హక్కులు కనిపించండి అని చెప్పాలా. ఏదైతే మనము రైల్వే శాఖ కన్నా ఎక్కువ మోతాదులో ఉన్న ఈ ఆస్తులను రైల్వే శాఖలో 1% అయితే మన భూమిని కనీసం అంటే 70% వరకు అన్యాక్రాంతమైంది. దీనిపైన మాట్లాడండి, దీనిపైన రావాలా, మా వాపస్ తిరిగి హక్కులు కల్పించండి, ఆ రైట్స్ మాకు ఇవ్వండి అని దానిపైన గళమిప్పడానికి మేధావులు ముందుకు రావాలని నేను తెలుపుతూ, తక్కువ సమయం ఉంది కాబట్టి చాలామంది మాట్లాడాలి కాబట్టి వృధా మాటలు మాట్లాడకుండా ఈ ప్రోగ్రాంను ముందుకు సాగించడానికి ఇంతటితో కాకుండా అంజుమన్ కమిటీ అయితేమి, ఇతర అహ్లెహదీస్ అయితేమి, జమాత్ ఇస్లాం అయితేమి, తబ్లీగ్ జమాత్ ఏమైతే, అహ్లే సున్నతుల్ జమాత్ ఏకం కావాలి. ఎన్ఆర్సీలో మీరు ఏ విధంగా ఏకమైనారో ఆ విధంగా ఏకమైతేనే మన హక్కులను సాధిస్తాం. ఎన్ఆర్సీలో ఏకమైనాం కదా, అందరం ఏకమైనాము, ఆ హక్కును సాధించుకున్నాం. ఈ రోజు ఏం చేసినాం? అది అయిపోతానే ఎవరు బొంత వాళ్ళు భుజం పైన వేసుకుని వెళ్ళిపోయినాం. మనకి ఇది అయిపోయింది, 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 మళ్ళీ పెట్టించినారు. ఈ సమస్య అయిపోతానే మళ్ళీ ఏ సమస్య వస్తాడు. అలా కాకుండా ఏకం కావాలని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
సమావేశమైన ముస్లిం.